అంటే శ్రీహరి లీలలను కాకుండా ఇతర విషయాలను ఇష్టపడేవారు కేవలం ప్రపంచిక కోరికలతో కాలాన్ని గడుపుతారు. వారి మనసు నడి సముద్రంలో నావలా కొట్టుమిట్టిలాడుతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. నీవు రాసిన గ్రంథాల్లో కోరికలతో కూడిన కర్మలను చెయ్యాలని ప్రోత్సహించావు. అది చాలా తప్పు. ఇప్పుడు అది ధర్మం కాదని చెప్పినా తెలివి తక్కువ మానవులు వినరు. బుద్ధిమంతులు అయిన మానవులు అన్ని కర్మలు విడిచిపెట్టి శ్రీహరి సేవలో తరించాలి. అది కోరికలతో కూడిన కర్మలు చేసేవారికి సాధ్యం కాదు. కాబట్టి ఓ వ్యాస మహర్షి, దేహంపై అభిమానంతో జీవిస్తున్న మానవులకు శ్రీహరి లీలల గురించి తెలియచేయి. ఎవరైనా తన స్వధర్మాన్ని విడిచిపెట్టినా నిరంతరం శ్రీహరిని సేవిస్తే అతనికి ఎలాంటి కీడు జరగదు. కానీ స్వధర్మాన్ని ఆచరిస్తూ శ్రీహరి మీద భక్తి లేకపోతే ఆ స్వధర్మ ఆచరణ వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఓ వ్యాస మహర్షి, గత కల్పంలో నేనొక దాసీపుత్రుణ్ణి. మా అమ్మ వేద పండితుల వద్ద పనిచేస్తూ ఉండేది. నేను చిన్నతనం నుంచి వారికి సేవలు చేశాను. నేనెప్పుడూ తోటి పిల్లలతో ఆడుకోకుండా మౌనంగా వారి సేవలో నిమగ్నమయ్యాను. దానికి వారు నన్ను చాలా మెచ్చుకున్నారు. ఒకసారి నేను వారు తిన్న భిక్ష పాత్రలోనే ఆహారం తిన్నాను. దానివల్ల నా పాపాలు తొలగిపోయి మనసు పరిశుద్ధమయ్యింది. నాకు ఈశ్వర సేవపై ఆసక్తి పెరిగింది. ఆ యోగులు సాయంత్రాలలో విష్ణు కథలను గానం చేసేవారు. నేను వాటిని శ్రద్ధగా విన్నాను. దానితో నాకు శ్రీహరి మీద భక్తి ఏర్పడింది. ఆ కథలు వినడం వలన నాలో రజోగుణం తమోగుణం నశించి నా బుద్ధి నిశ్చలమయ్యింది. నేను నాలోని పరమాత్మను దర్శించగలిగాను. తర్వాత ఆ యోగులు వెళ్లే ముందు నాకు ఈశ్వర జ్ఞానాన్ని ఉపదేశించారు. దాని ఫలితంగా నేను పరమాత్మ యొక్క అసలైన స్వరూపాన్ని తెలుసుకోగలిగాను. మానవులు చేసే కర్మలన్నింటినీ పరమాత్మకు అర్పిస్తే వాటి తాపత్రయాలు మనల్ని అంటవు. మానవులు చేసే కర్మలు సంసార బంధాలకు కారణమవుతాయి. కానీ అవే కర్మలను ఈశ్వరార్పణ చేస్తే మనలో ఉన్న అహంకారం నశించి కర్మఫలాలు మనల్ని అంటవు. కాబట్టి మనం ఏ కర్మ చేసినా అది భగవంతుని ప్రీతి కోసం చెయ్యాలి. ఇదంతా భక్తి యోగం వల్ల మాత్రమే సాధ్యం. అందుకే కృష్ణనామ సంకీర్తన చేస్తూ కర్మలు ఆచరించాలి. శ్రీకృష్ణ పరమాత్మను నిరంతరం పూజించేవారు అందరిలోనూ పరమాత్మను చూడగలరు. ఆ యోగులు ఉపదేశించిన జ్ఞానాన్ని అనుసరించడం వల్ల నాకు ఆ శ్రీకృష్ణుడు అచంచలమైన భక్తి అనే ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు. కాబట్టి ఓ వ్యాస మహర్షి, నీవు కూడా విష్ణుమూర్తిని, ఆయన అవతారాలను కీర్తించు, భక్తి మార్గాన్ని బోధించు. ఈ ఈశ్వర జ్ఞానాన్ని తెలుసుకుంటే సమస్తం తెలిసినట్టే. ఈ లోకంలో బాధపడుతున్న మానవులకు భక్తి మార్గం కంటే వేరే ఉపాయం లేదని నారద మహర్షి వ్యాసునికి వివరించాడు. ఇంతటితో శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందంలోని ఐదవ అధ్యాయం ముగిసింది. తర్వాత ఏం జరిగిందో రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. Stay tune.